ఈరోజు ముందుగా ప్రపంచ కార్మిక దినోత్సవంలో భాగంగా ఈరోజు యావత్ కార్మిక సంఘాలకు ప్రకం ప్రపంచ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు, మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీ భారతీయ జనతా పార్టీ కడప జిల్లా ఉపాధ్యక్షులు తిప్పలూరు రామసుబ్బారెడ్డి. ముఖ్యంగా ఈరోజు అంశం ఏంటంటే గృహ నిర్మాణ శాఖ పేదల ఇళ్ల గురించి ఒక చర్చ. ఈరోజు కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం దరిదాపుగా మనకు ఇరవై ఐదు లక్షల గృహాలు కేటాయించడం జరిగింది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. అందులో ఇరవై మూడు లక్షలు సరే అనుకున్నారు. తరువాత వీళ్ళు చేసేటువంటి నిర్వహణ, వీళ్ళు ల్యాండ్ చూపించకపోవడంతో ఎక్కడైనా కూడా ల్యాండ్ చూపించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. ఈ ల్యాండ్స్ అనేటి భూములు నిర్మాణ శాఖకు సంబంధించిన గృహాలకు సంబంధించినటువంటి సముదాయం కట్టుకోవడానికి భూములు చూపడంలో ప్రభుత్వం వైఫల్యం కావడం, అందుకు ఐదు లక్షల గృహాలను వెనక్కి తీసుకోవడం జరిగింది. ఇంకా మిగిలిన పద్దెనిమిది లక్షల గృహాలు నిలబడి ఉన్నాయి. ఈటెల్లో ఈ ఐదేళ్ల ప్రభుత్వంలో ఐదు లక్షల పైచిలుకు గృహాలు మనకు గృహప్రవేశాలకు ఇవ్వడం తెలుగు వైఎస్ వైఎస్ఆర్ జగనన్న కాలనీలో నిర్మాణం జరిగింది. మిగతా పదమూడు లక్షల గృహాల పేదలు ఈరోజు ఎన్నో ఇబ్బందులు, ఎన్నో వ్యయప్రయాసలు, వాళ్ళు చేసుకున్నటువంటి దినసరి కూలీలో రెంట్లు కట్టుకుంటా జీవనం జరుగుతూ ఉంది. ఎంత పేదోడైతే ఈరోజు మన గృహ నిర్మాణానికి దరఖాస్తు చేస్తు చేసుకుంటారో అది పాలకులకు ఎందుకు పట్టడం లేదో, అంత పేదరికం ఉంటేనే కదా వాళ్ళు చిన్న చిన్న గృహాలకు అప్లికేషన్ పెట్టుకునేది. ఆ మాత్రం కనీసం దయా జ్ఞానం కూడా లేనటువంటి ప్రజాప్రతినిధులు ఎన్నుకోవడం మన దుర్మార్గం, మనం ఎన్నుకోవడం మనకు దుర్మార్గం అనుకుంటున్నా. ఎన్నో ఏళ్ల నాటి కర్మ ఇది. ఇలా కాకపోవడమే కాకుండా ఎంతో ప్రేమతో, ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో ఈ కడప జిల్లా వాసిని ముఖ్యమంత్రిగా చూడాలి అని ఈ జిల్లాల్లో ప్రతిపక్షానికి ఎక్కడ కూడా అవకాశం లేకుండా పదికి పది సీట్లు ఇచ్చినందుక నువ్వు ఇలాంటి నిర్వాహం చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు, మీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా. ఏమంటే ఈరోజు గృహ నిర్మాణం శాఖలో బద్వేలు కావచ్చు, మైదుకూరు కావచ్చు, వేంపల్లి, పులివెందుల ఎక్కడైనా సరే ఆయన ఇచ్చిన గృహాలు పట్టణానికి ఐదారు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఐదారు కిలోమీటర్ల దూరంలో ఇక్కడ ఇచ్చావు. అదే రాష్ట్ర వ్యాప్తంగా పక్క జిల్లాలలో పట్టణానికి సమీపాన ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు ల్యాండ్ మామూలుగా తీసుకొని ప్ర ప్రభుత్వ ల్యాండ్ను మన ప్రైవేట్ ల్యాండ్ను వ్యక్తుల కాడి నుంచి కొనుగోలు చేసి అక్కడ కాలనీ కాలనీలు నిర్మాణం చేసినావు, బాగుందయ్యా. కడప జిల్లాలో ప్రజలు నీకు పదికి పది సీట్లు ఇచ్చినందుకు ఈరోజు కొండలు గుట్టల మీదన మైదుకూరు మున్సిపాలిటీ నుంచి ఐదు కిలోమీటర్లు, ఆరు కిలోమీటర్లు పెద్ద శెట్టిపల్లి దగ్గర ఇచ్చావు. అలాగే మన బద్వేల్లో ఒలరోలపల్లి అంటే దరిదాపుగా బద్వేలు చెరువు కట్ట దగ్గర దరిదాపుగా ఆరు కిలోమీటర్లు బద్వేలు సెంటర్కు అక్కడ మీరు ఇచ్చారు. అలాగే పులివెందుల్లో కూడా వేంపల్లిలో గట్టు మీద ఇచ్చారు. ఇలా ఎక్కడ కూడా మీరు ప్రభుత్వ భూములు ఎక్కడ ఎంత దూరంలో ఉంటే అంత దూరంలో ఇవ్వడం మీకు సమంజసం అనిపిస్తుందా? ఈరోజు పేద గృహ కుటుంబీకులు వాళ్ళ జీవనమే గగనంగా ఉంటుంది. ఎటువంటి వాళ్ళు గృహాలకు అప్లై చేసేది కూడా తెలియదా మీకు? ఒక పా పాసి పని చేసుకొని ఒక కార్మికుడు, రిక్షా కార్మికుడు రిక్షా దొక్కి, ఆటో కార్మికుడు ఆటో తోలి, అలాగే బేల్దారులు వాళ్ళ పనులు వాళ్ళు భవన నిర్మాణ కార్మికులు పనులు చేసుకొని జీవనం చేసుకొని ఎక్కడో వలరూపల్లె మిట్ట నుంచి టౌన్కు రావాలంటే ఆటో ఛార్జీల రూపంలో యాభై రూపాయలు వాళ్ళు చెల్లించాల్సినది ఉంది. అది ఒకరోజు అయితే పర్వాలే, వాళ్ళ నిత్య జీవితంలో ఇదొక సెస్సులాగా, ఇదొక పన్నులాగా వాళ్ళు సంపాదించేటువంటి కూలీలో నుంచి ప్రతిరోజు యాభై రూపాయలు వారు తీసి కట్టడం అంటే అది చాలా దుర్మార్గం. మీరు ఎందుకు ఈ కడప జిల్లా ప్రజలపైన ఇంత వివక్షత? ఎందుకు మీరు ల్యాండ్ ఎక్వేషన్ పట్టణానికి సమీపంలో చూపించలేకపోయినారు? ఎందుకు ప్రైవేట్ వ్యక్తుల కాడి నుంచి మీరు ల్యాండ్ కొనుక్కొని ఈ పేద బడుగు బలహీన వర్గాలకు గృహ నిర్మాణాలు ఎందుకు చేయలేకపోయినారో? దీనికి మీరు చిత్తశుద్ధి లేని ప్రజాప్రతినిధులు కాబట్టి ప్రజల పట్ల ఎలాంటి ఆలోచన విధానం, దూరదృష్టి మీకు లేకపోవడం అనేది బాగా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది మీ పాలకుల నిర్వహణ. ఇలాంటిది దౌర్భాగ్యంగా మీరు చేయడం, ఇలా గృహాలను సుదీర్ఘమైనటువంటి పట్టణానికి సుదీర్ఘ ప్రాంతంలో కట్టడం, అక్కడ మీ ప్రైవేట్ వ్యక్తులు మీ ల్యాండ్స్ మీకున్నటువంటి మీ ప్రైవేటుగా మీ అధికార పార్టీ నాయకుల ఆస్తులకు విలువలు పెంచేదానికోసమా? అందులో మతలబు ఏమిటో, అందులో ఏం దాగిందో ఇవన్నీ కూడా ప్రజలకు విమర్శ చేసి చెప్పి ఈ నిర్మాణము, గృహ నిర్మాణం ఎందుకు నిర్లక్ష్యమైంది, ఎందుకు మీకు సకాలంలో ఇవ్వలేకపోయినాం అని గృహ లబ్ధిదారులకు అందరికీ కూడా మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఈ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మీకుందని చెప్పేసి బాధ్యతను గుర్తెరిగిస్తున్నాం మేము ప్రతిపక్ష పార్టీలో. ఎందుకంటే మా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి గృహాలను మీరు సకాలంలో నిర్మాణం చేయలేకపోగా మోడీ గారికి గృహ నిర్మాణం పట్ల ఎటువంటి ఇది లేదంటే అంటారు మాకు చాలామంది, అది మాకు బాధ కలుగుతూ ఉంది. మీకు ఇచ్చిన గృహాలు ఇరవై మూడు లక్షలైతే మీరు ఐదు లక్షల గృహాలకు మీరు స్థలం నిర్వహణ చూపించకపోవడం వల్ల రిటర్న్ పోయినాయి, రద్దు చేయబడినాయి. మిగతా మీరు ఇచ్చింది మహా అంటే ఐదు లక్షల గృహాలు ఇచ్చారు. ఐదు లక్షల గృహాలు ఈరోజు ఐదు సంవత్సరాలకి ఇచ్చే ఏమన్నారు అంత ఆలోచన ఉందా? ఎంత బాడీగా కట్టుకుంటున్నారు ఆ పేద బడుగు బలహీన వర్గాల కార్మికులు? ఒకబారి ఆలోచించండి. ప్రజాప్రతినిధులుగా ఎన్నుకున్నందుకు కనీసం మర్యాదపూర్వకంగా వాళ్ళ స్థితిగతులపైన, వాళ్ళ పేదరికం పైన, వాళ్ళు పడే బాధలపైన మనం అవగాహన ఉండాలి. ఇటువంటి వాళ్ళను ఎన్నుకోవడం ఈ బద్వేల్ మైదుకూరు ప్రజానీకం చేసుకున్నటువంటి పాపమా?
ఇద్దరు ఎమ్మెల్యేలు, మైదుకూరు ఎమ్మెల్యే, బద్వేలు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారు, ఇంతమంది మీరు ఉన్నటువంటి ఇంతమంది చదువుకున్న వాళ్ళే మీరు మంచి అధికారులుగా ఉండి రాజీనామా చేసి రాజకీయాల్లోకి వచ్చారే, ఈ మాత్రం కూడా విజ్ఞత లేదా? అందరూ సోద్యం చూస్తున్నారు అనుకుంటున్నారు. ఎవరు కూడా ప్రజలు మిమ్మల్ని ఉపేక్షించరు గోవిందరెడ్డి గారు. మీ పక్షాన సుధా మేడం గారు కానీ రఘురామిరెడ్డి గారిని ఎవరిని కూడా ఓటనే రూపంలో మీరు అభివృద్ధి నిరోధకులుగా ఈ ఈ ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షుడిగా నాకుంది. ఖచ్చితంగా ప్రజల్లో అన్ని అంశాల మీద డిస్కస్ చేద్దాం, ప్రజల మధ్య కూర్చుందాం. ఎప్పుడైనా మీరు డేట్ ఇవ్వండి, ఆ డేటుకు ఆ సమయానికి నేను సిద్ధంగా ఉంటా. అన్ని అంశాల మీద ఏ అంశమైనా సరే వచ్చి కూర్చుంటారా? మీకు ఆ దమ్ముందా? నిజంగా మీరు ఓట్లు అడిగేటువంటి హక్కు మీకుందా? ఎవ్వరికి లేదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో పదికి పది సీట్లు ఇచ్చారు. అదన్నా కనీసం జ్ఞానము విజ్ఞానం అనేది ఉండాలనా లేదా మీకు? ప్రజల పక్షాన ఈరోజు లబ్ధిదారులు ఏళ్లకేళ్లకు తరబడి మీరు గృహ నిర్మాణాలు పూర్తి చేస్తూ ఉంటే, అదే మీ ప్యాలెస్లు అయితే ఆరు నెలల్లో కట్టుకుంటారే, అదే రుషికొండ ప్యాలెస్ అయితే ఆరు నెలల్లో పూర్తి చేసుకుంటారు, తాడేపల్లి ఆరు నెలల్లో, అదే నీకు బెంగళూరులో ప్యాలెస్ కూడా ఆరు నెలలు మూడు నెలల్లోనే, అలానే హైదరాబాద్లో ప్యాలెస్ కూడా లోటస్ ప్యాలెస్లో కూడా మీరు అలాగనే నిర్మాణం చేసుకున్నారు. మీకు నూట యాభై గదులు ఒక్కొక్క ప్యాలెస్లో పెట్టుకొని మీరు అంత అందమైన భవంతిలో నిర్మాణం భవంతిలో మీరు జీవనం చేస్తూ పేద బడుగు బలహీన వర్గాల కార్మికుల పట్ల ఎందుకు చిత్తశుద్ధి లేదయ్యా? ఒక్కబారి చెప్పి మీరు ఓట్లు అడిగితే సమంజసంగా ఉంటుంది, దానికి ప్రాధాన్యత కూడా ఇస్తారు. అటు లేకుండా మీరేదో మధ్య మైత్తులోనో ఇంకొక విధంగానో మీరు ఇస్తే అది మీకు ఖచ్చితంగా ఈ ఇల్లు ఓట్ల రూపంలో మిమ్మల్ని ఈ కడప జిల్లా నుంచి వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా శాశ్వతంగా దూరం పెడతారని చెప్పేసి సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.